హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లలో మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ ఏడో తారీఖు అండి. కాంగ్రెస్ ఎన్నికల హామీలో కీలకమైన హామీ ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఎంపికలు పూర్తయి శరవేగంగా ఇళ్ల నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక పట్టణాల్లో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇల్లు స్పెషల్గా ఫోకస్ పెట్టిందనమాట. ఇప్పటివరకు గ్రామాల్లో, ఇప్పుడు పట్టణాల్లో అయితే స్పెషల్ ఫోకస్ పెట్టిందనమాట. ఇందులో వచ్చేసి హైదరాబాదు, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, నల్గొండ, మహబూబ్నగర్ పట్టణాల్లో పేదలు ఉన్న చోట ఎవరైతే ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఉన్న చోట మాత్రం వారికి జీ ప్లస్ ఇల్లు నిర్మిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు ఐటీడీఏ ప్రాంతాల్లో చెంచు, కొలం, తోటి, కొందరెడ్లకు పదమూడు వేల రెండు వందల అరవై ఆరు ఇందిరమ్మ ఇళ్లను కేటాయించినట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటికే మొదటి విడతకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి శరవేగంగా అయితే కొనసాగుతున్నాయి పనులు అయితే. ఇందిరమ్మ ఇళ్ల విషయంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక గుడ్ను చెప్పారనమాట. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైతే ముఖ్యంగా హైదరాబాద్కు దూరంగా ఇల్లు నిర్మించి ఇస్తే తమ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఇల్లు తీసుకోవడానికి ఆసక్తి చూపడం లేదన్నారు. హైదరాబాద్లో దూరంగా గత నలభై రెండు వేల ఇండ్లు నిర్మించగా అందులో పంతొమ్మిది వేల మంది మాత్రమే అక్కడికి వెళ్ళారని చెప్పారు. ఇక ఇటీవల క్షేత్రస్థాయిలో మరోసారి పరిశీలన జరపగా కేవలం పదమూడు వేల మంది మాత్రమే ఆ నివాసాలు ఉన్నట్లు తేలిందన్నారు. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని పట్టణ ప్రాంతాల్లో ప్రధానంగా ఇక హైదరాబాద్ మురికివాడ ప్రాంతాలు ఉన్న చోటనే జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కేటాయించాలని చెప్పేసి ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. గుడ్ నుంచి చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆల్రెడీ మొదటి దశలో చాలా వరకు అయితే కంప్లీట్ అయితే కావడం జరిగిందనమాట. ప్రతి సోమవారం కూడా నిధులు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక రెండో విడతకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు కేటాయించడం జరిగింది కదా. తాజాగా తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా సెకండ్ విడతకు సంబంధించి కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో అయితే ఆల్రెడీ లిస్ట్ కూడా ఎవరికి వచ్చారు ఏంటనేది కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ప్రభుత్వం ప్రతి సోమవారం కూడా అప్డేట్స్ అయితే మనకు ఏదైతే నిధులు అందుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెలలో రెండు సార్లు క్యాబినెట్ భేటీ ఇక్కడ నుంచి ఉండబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయాలు కూడా తీసుకోవడం, ప్రభుత్వ పథకాలు వీటన్నిటిపైన చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఇది ప్రస్తుతం మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం.